ప్రకృతి వైపరీత్యాల సమయంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేసినటువంటి విధానం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానాన్ని కంపేర్ చేస్తూ YSR Congress party official social media అకౌంట్లో ఒక పోస్ట్ చేశారు. ఒక ఇమేజ్నే వాళ్ళు బాగా క్రియేట్ చేసి అప్లోడ్ చేశారు. దాన్ని ఈవెన్ మన TV5లో మూర్తి గారు కూడా కంపేర్ చేసుకొని, అవును నిజమే, కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే చాలా అధ్వానంగా పనిచేసిందనేసి తనకు తానే ఒప్పేసుకోవడం జరిగింది. ఏదో 1-2 పాయింట్లు మాత్రం ఈ కూటమి ప్రభుత్వ నాయకులు చేశారు. సో లాస్ట్ కంపేర్ టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం విపత్తు సమయంలో ప్రజలకు చేసినటువంటి సేవ చాలా తక్కువ అని చెప్పేసి ఈవెన్ TV5 CEO అయినటువంటి మూర్తి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంతకీ వైసీపీ వాళ్ళు చేసినటువంటి ట్వీట్ ఏముందో ఒకసారి చూస్తాం. తర్వాత మూర్తి గారు మాట్లాడినటువంటి వీడియో కూడా మీరందరూ కూడా చూడవచ్చు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో రెండు ప్రభుత్వాల తీరు, పబ్లిసిటీ పీక్ పెర్ఫార్మెన్స్ వీక్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సంబంధించి ఒకవైపు, పబ్లిసిటీ నిల్ పెర్ఫార్మెన్స్ ఫుల్ అని చెప్పేసి ఇంకొక వైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సంబంధించి రాయడం కూడా జరిగింది. పబ్లిసిటీ పీక్ పెర్ఫార్మెన్స్ వీక్ 2025 ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో విపత్తు సమయంలో ఎలా ఉందంటే సుదీర్ఘ సమావేశాలు. ఇక్కడ పబ్లిసిటీ అంటే వైసీపీ గవర్నమెంట్లో 2019 నుంచి 2024 మధ్యకాలంలో సుత్తి లేకుండా సీఎం గారి రివ్యూలు, స్పష్టమైన దిశానిర్దేశం. తర్వాత కూటమి ప్రభుత్వం విషయానికి వస్తే లోకేష్ గారికి జాకీల కోసం పబ్లిసిటీ ఫీట్లు, జగన్మోహన్ రెడ్డి గారికి ముందు జాగ్రత్త చర్యలు. వరుసగా చదివేస్తాయి వినండి. కూటమి ప్రభుత్వంలో పబ్లిసిటీ పీక్ పెర్ఫార్మెన్స్ వీక్ అనడానికి కొన్ని ఉదాహరణలు. తుఫానుకు ముందు జాడలేని సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మంత్రి లోకేష్ గారు విదేశాల్లో ఆర్భాటపు పర్యటనలు. ఆ తర్వాత కూడా నేరుగా రాష్ట్రానికి రాని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సీదా వల్ల హైదరాబాద్కి వెళ్ళారు. 27న సాయంత్రానికి రాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కాకినాడ జిల్లాకు మంత్రి, తన సొంత నియోజకవర్గం ఉన్న కదలని డిప్యూటీ సీఎం, క్షేత్రస్థాయికి వెళ్ళని సీఎం గారు, జిల్లాలో కనిపించిన మంత్రులు ఆర్టీజీఎస్ నుంచే ఫోటోలకు పరిమితమయ్యారు. తుఫాన్ రోజున ఇళ్లకు అందని సరుకులు, వాలంటీర్లు రేషన్ దుకాణాలు లేకపోవడంతో కనిపించని డోర్ డెలివరీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బాధిత ఇళ్లకు అందని 2000 రూపాయల సహాయం, ఇన్పుట్ సబ్సిడీ పంట నష్ట పరిహారంలో మొండి చేయి, 2024కు సంబంధించిన పంట నష్టపరిహారం ఎగవేత, 2025కు సంబంధించిన ప్రీమియం కట్టని కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి తప్పులకు, నిర్లక్ష్యానికి, ఈ తుఫాను వల్ల నష్టానికి క్రాప్ ఇన్సూరెన్స్ పొందడంలో రైతుల ఇబ్బందులు, గ్రామ వార్డు సచివాలయాలు నిర్వీర్యం, వాలంటీర్లకు వెన్నుపోటు, సహాయక చర్యల బాధ్యతల్లో కనిపించని వికేంద్రీకరణ, అంతా టూ మ్యాన్ షో అని చెప్పేసి పబ్లిసిటీ పీక్ పెర్ఫార్మెన్స్ వీక్ 2025 అంటే మొన్న జరిగినటువంటి తుఫాన్ వల్ల కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందించిన అనడానికి ఉదాహరణ. అదేవిధంగా పబ్లిసిటీ నిల్ పెర్ఫార్మెన్స్ ఫుల్ 2019 నుంచి 2024 మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ఏం చేశాడో కూడా వాళ్ళు పోస్ట్ చేశారు. దాన్ని తెలుసుకుంటే సుత్తి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి సీఎం రివ్యూలు, స్పష్టమైన దిశానిర్దేశం, ముందు జాగ్రత్త చర్యలు చాలా బాగుండేటివి, ముందస్తు హెచ్చరికలు కూడా ఉండేటివి, కలెక్టర్కు ముందస్తు నిధులు ఇవ్వడం జరిగింది. 4-5 రోజులకు ముందు నుంచే సన్నాహకాలు, అధికారులకు పూర్తి స్వేచ్ఛ, ఎక్కడ రాజకీయ జోక్యం లేదు. లక్షల సంఖ్యలో వాలంటీర్లు ఉండేవాళ్ళు, స్వచ్ఛంద సేవకులు ఉండేవాళ్ళు. విపత్తు సమయంలో రేషన్ వాహనాలు విశేష సేవ కూడా అందించాయి. వాలంటీర్లు సచివాలయ ఉద్యోగుల నుంచి నష్టంపై రియల్ టైం డేటా కూడా తీసుకోవడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ల నుంచి తాగునీరు పంపిణీ, ఉచితంగా మందులు పంపిణీ, ముందస్తు సహాయంగా బాధిత కుటుంబాలకు 2000 రూపాయల చొప్పున పంపిణీ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. ఆపై ఆర్థిక నష్టం, పంట నష్టం మీద వారం రోజుల్లోనే ఎన్యూమరేషన్ తీసుకోవడం జరిగింది. ఆ వెంటనే పరిహారం ఇవ్వడం జరిగింది. అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ, మళ్ళీ సీజన్లోగా నష్టపరిహారం పంపిణీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజలకు అందుతున్న సహాయంపై ఆనాడు సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటన చేయడం కూడా జరిగింది. ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా, అదేవిధంగా ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడాను ఒకసారి మన మూర్తి గారి TV5 CEO అయినటువంటి మూర్తి గారి మాటల్లో మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఇక వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, గమనించండి. తుఫాను సహాయ కార్యక్రమాలు 2019-24 వైఎస్ జగన్ హయాంలో, ప్రస్తుతం చంద్రబాబు పాలనలో జీరో.
0.
నేను చదువుతా వినండి. ముందు జాగ్రత్త చర్యలు వైసీపీ హయాంలోనట, ఇక్కడ జీరోనట. మరి 3 రోజులుగా జరిగిన దానికి ఏమంటారు? అనవసరంగా హడావుడి చేశారు, డబ్బులు వేస్ట్, కొవ్వొత్తులు అగ్గిపెట్టెలో డబ్బులు తినేస్తున్నారంటూ బుడమేరులో చేసిన వీడియోలో మళ్ళీ కొడుతున్నారు. కొవ్వొత్తులు అగ్గిపెట్టెలో డబ్బులు తినేస్తున్నారంటూ బుడమేరులో చేసిన వీడియోలో మళ్ళీ కొడుతున్నారు. లక్షల సంఖ్యలో వాలంటీర్లు, స్వచ్ఛంద సేవకులు, ఇక్కడ లక్షల సంఖ్యలో కూటమి కార్యకర్తలు కూడా రంగంలోకి దిగారు. గ్రామ సచివాలయ సిబ్బంది నుంచి ఉద్యోగుల నుంచి శరవేగంగా గంటల వ్యవధిలో సరుకుల పంపిణీ. ఓకే.
అయితే ఓకే.
విపత్తు సహాయంలో రేషన్ వాహనాల విశేష సేవ. ఓకే.
అయితే ఓకే.
ఆర్ఓ ప్లాంట్ల నుంచి తాగునీరు పంపిణీ. ఓకే.
అయితే ఓకే.
ఉచితంగా మందులు పంపిణీ. ముందస్తు సహాయంగా బాధిత కుటుంబాలకు 2000 చొప్పున పంపిణీ. ఇక్కడ సహాయ పునరావాస కేంద్రాల్లో బాధితులకు ముందస్తు సహాయంగా 3000 రూపాయలు, 25 కేజీల బియ్యము, నిత్యావసరాలు, మందుల.
మందు బిళ్ళలు,
కరెక్ట్గా చెప్పావు బాబు.
ఇవన్నీ కూడా ఇచ్చారు, మెడిసిన్స్.
అవునా? అబ్బా.
అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ ఓకే.
అయితే ఓకే.
మళ్ళీ సీజన్లోగా నష్టపరిహారం పంపిణీ ఓకే.
అయితే ఓకే.
ప్రజలకు అందిన అందుతున్న సహాయంపై సీఎం క్షేత్రస్థాయి పర్యటన ఓకే. చూడండి.
I burst.